ప్రియమైన సహోదరీ సహోదరులకు ప్రభువు పేరిట వందనాలు. మీకు మీ కుటుంబానికి యేసుక్రీస్తు యొద్ద నుండి దీవెనలు ఆశీర్వాదములు మెండుగా కలుగునుగాక. ఈరోజు యేసుక్రీస్తు యొద్ద నుండి మీకు బంగారు మాట, దేవుని వాగ్దానము. యెహోషువ గ్రంథము ఒకటవ అధ్యాయము మూడవ వచనము. నేను మోషేతో చెప్పినట్లు మీరు అడుగుపెట్టు ప్రతి స్థలమును మీకిచ్చుచున్నాను. Every place that the sole of your foot shall tread upon, that have I I given unto you, as I said unto Moses. నేను మోషేతో చెప్పినట్లు మీరు అడుగు పెట్టుచున్న ప్రతి స్థలాన్ని మీకు ఇచ్చియున్నాను, ఇచ్చుచున్నాను. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని బిడ్డ, ఏదైనా ప్లేస్లో అడుగు పెట్టాలనుకుంటున్నావా? దేవుడు నీకు ఇస్తాను అని వాగ్దానం చేశాడా? ఏదైనా ఉద్యోగం సాధించాలనుకుంటున్నావా? ఏదైనా గోల్ పెట్టుకున్నావా? ఏదైనా గురి కలిగి ఉన్నావా? దేవుడు నీకు వాగ్దానం చేశాడా? అయితే దేవుడు నీకు తప్పక ఇవ్వబోతున్నాడు. తప్పక నీవు ఆ దీవెనలు పొందుకుంటున్నావు, ఆ ఆశీర్వాదాలు పొందుకుంటున్నావు. ఎందుకంటే నీ ప్రభు మాటిచ్చి తప్పుటకు నరుడు కాదు, ఆయన దేవుడు, జీవము కలిగిన దేవుడు. కాబట్టి నువ్వు అవి పొందుకుంటున్నావు అంతే. దేవునికి మహిమ కలుగునుగాక. నేను మోషేతో చెప్పినట్లు అంటున్నాడు కదా. మోషేతో ఎప్పుడు చెప్పాడు? ఎక్కడ చెప్పాడు? ద్వితీయోపదేశకాండము పదకొండవ అధ్యాయము ఇరవై రెండవ వచనం నుండి ఇరవై మూడు ఇరవై నాలుగు వచనాల వరకు ఈ మాట రాయబడి ఉంది. ఎలాగంటే, మీరు మీ దేవుడైన యెహోవాను ప్రేమించి ఆయన మార్గములన్నిటిలోనూ నడుచుచు ఆయనను హత్తుకొని మీరు చేయవలెనని నేను మీకు ఆజ్ఞాపించు ఈ ఆజ్ఞలన్నిటినీ అనుసరించి జాగ్రత్తగా నడుచుచు నడుచుకొనవలెను. అప్పుడు యెహోవా మీ ఎదుట నుండి ఈ సమస్త జనములను వెళ్ళగొట్టును. మీరు మీకంటే బలిష్ఠులైన గొప్ప జనముల దేశములను స్వాధీనపరుచుకొందురు. మీరు అడుగుపెట్టు ప్రతి స్థలము మీది అగును. అరణ్యము మొదలుకొని లెబానోను వరకును, యూఫ్రటీసు నది మొదలుకొని పడమటి సముద్రము వరకును మీ సరిహద్దు వ్యాపించును. ఏ మనుషుడును మీ ఎదుట నిలువడు. తాను మీతో చెప్పినట్లు మీ దేవుడైన యెహోవా మీరు అడుగుపెట్టు దేశమంతటి మీద మీ బెదురు మీ భయము పుట్టించును. దేవునికి మహిమ కలుగునుగాక. చూసారా, దేవుణ్ణి ప్రేమించి ఆయన చెయ్యమన్నట్లుగా చేస్తూ జాగ్రత్తగా నడుచుకుంటూ జాగ్రత్తగా మాట్లాడుతూ జాగ్రత్తగా ఉండాలని దేవుడు చెప్తున్నాడు. అలా చేస్తే మీరు అడుగుపెట్టే ప్రతి స్థలము మీదే ఆగుతుంది. ఎక్కడి నుంచి ఎక్కడ దాకా? అరణ్యము మొదలుకొని లెబానోను వరకు, యూఫ్రటీసు మొదలుకొని పడమటి సముద్రము వరకు, అది సరిహద్దు. ఇంకా ఎంత ఉందో అంత దేవుడు వాళ్ళకే ఇచ్చేస్తున్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. అయితే ప్రేమించమంటున్నాడు. ఇంకొకటి కూడా చెయ్యమంటున్నాడు దేవుని బిడ్డ. ఇదే అధ్యాయము పదహారో వచనంలో రాయబడి ఉంది. మనము ఏమి చెయ్యకుండా ఉండాలో అది రాయబడింది ఇక్కడ. మీ హృదయము మాయలో చిక్కి త్రోవ విడిచి ఇతర దేవతలను పూజించి వాటికి నమస్కరింపకుండా మీరు జాగ్రత్త పడుడి. లేని యెడల యెహోవా మీ మీద కోపపడి ఆకాశమును మూసివేయును, అప్పుడు వాన కురియదు, భూమి పండదు. యెహోవా మీకిచ్చుచున్న ఆ మంచి దేశమున ఉండకుండా మీరు శీఘ్రముగా నశించెదరు. చూసారా, దేంట్లో పడితే? మాయలో పడితే. మాయ అండి, మాయ. సాతానుగాడు మాయ చేస్తాడు. కొంతమంది ముహూర్తాలు చూస్తుంటారు, జాతకాలు చెప్పించుకుంటుంటారు, వాస్తులు చూస్తూ ఉంటారండి. ఇది చాలా పెద్ద మాయా. అది వాస్తు, ఆ వాస్తు చెప్పేవాడికి తప్ప అది ఎవ్వడికీ అర్థం కాదు. ఎందుకంటే అక్కడ అర్థం అవటానికి ఏమీ లేదు కనుక. జాతకాలు చెప్పేవాడు జాతకాలు ఏమని చెప్తాడో ఆ చెప్పిన వాడికి తప్ప మరొకడికి ఎవ్వడికీ అర్థం కాదు. ఎందుకని? అక్కడ ఏమీ లేదు గనుక, వాడే ఏదో ఒకటి చెబుతాడు గనుక. ముహూర్తాలు చూసేవాళ్ళు కూడా ఇక అంతేనండి, ఏదో ఒకటి అలా చెప్పేస్తూ ఉంటారు తప్ప అది వాళ్ళకి తప్ప మరొకరికి అర్థం కానే కాదు. కానీ పరిశుద్ధ గ్రంథమైన జీవ గ్రంథాన్ని తీసి చదువుకున్న ఏ ఒక్కడికైనా ఇవ్వండి, చదువుతాడు, అర్థం చేసుకోగలుగుతాడు. చదువులేని ఏ ఒక్కరికైనా వినిపించండి, విని అర్థం చేసుకోగలుగుతారు. దేవునికి స్తోత్రము కలుగునుగాక. ఎందుకని? ఈ వాక్యములో సత్యము ఉంది గనుక, ఈ వాక్యము దేవుని హృదయము గనుక, ఈ వాక్యము తండ్రి హృదయము గనుక తమ బిడ్డలమైన మనకి అర్థమవుతుంది.
ఆ జాతకాలు చూపించుకోవడాలు, ముహూర్తాలు చూడడాలు, వాస్తులు చూపించుకోవడాలు అది మనకు అర్థం కాదు. ఎందుకో తెలుసా? అది మాయ. మాయ అంటే ఎవరిది? అది మాయ అంటే మాయ చేసేవాడు ఎవడో? అపవాది, సాతాను. అవ్వను ఆదామును ఏదేను వనంలో మాయ చేశాడు వాడు. దేవుడేమో తోట నాటించి ఈ తోట ఈ తోటలో ఉన్న ప్రతి పండును మీరు తినివేయండి, ఏ పండైనా తినండి, కానీ తోట మధ్యలో ఒక్క పండు ఉంది, ఆ ఒక్క పండు మాత్రం తినకండి, అది తిను దినమున మీరు నిశ్చయముగా చస్తారు అని దేవుడు చెప్పాడు. దేవునికి స్తోత్రము కలుగునుగాక. కానీ దేవుడు లేని సమయంలో, అవ్వ ఆదాము వేరువేరుగా ఉన్న సమయంలో సాతాను వచ్చి ఆ పండుని అవ్వ ద్వారా తినిపించాడు. అవ్వకు వాడు ఏం చెప్పాడు? మాయా మాటలు చెప్పాడు. ఏమిటి ఆ మాయ మాటలు? మీరు తింటే మీ కన్నులు తెరవబడతాయని మీ దేవుడికి తెలుసు, మీరు దేవతల్లాగా అయిపోతారని మీ దేవుడికి తెలుసు, అందుకనే మీరు ఇది తిని ఆయనలాగా దేవుడు అయిపోకుండా ఉండాలని, నీవు దేవతలాగా అందంగా మారిపోకుండా ఉండాలని మీ దేవుడు మీతో అలా అబద్ధం చెప్పాడు. కానీ ఈ పండు తింటే ఎందుకు చచ్చిపోతారు? అప్పుడు మీ కళ్ళు తెరవబడతాయి, అసలు నువ్వు అందంగా మారిపోతావు, నీ అంత అందగత్తె ఎవరు ఉండరు, నువ్వు ఒక దేవతలాగా మారిపోతావు అని సాతాను అమాయకురాలైన అవ్వను మోసం చేశాడు. అందుకే దేవుడు ఇక్కడ అంటున్నాడు, మీరు మాయలలో చిక్కుకోకండి, ఇతర దేవతలను పూజించి. వాడికి కావాల్సింది ఏమిటి? నేను సింహాసనం మీద కూర్చోవాలి, అందరూ నన్ను పొగుడుతూ ఆరాధించాలి. నిజానికి సింహాసనం మీద కూర్చోవాల్సింది ఎవరు? దేవుడు. ఆరాధించబడాల్సింది ఎవరు? దేవుడు. పరిశుద్ధుడు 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 అని పొగడదగుటకు అర్హుడెవరు? దేవుడు. కానీ సాతానుగాడు కోరుకునేది ఏమిటంటే, నన్ను కూడా పూజించాలి, నేను కూడా పూజలు అందుకోవాలి, నేను కూడా ఘనపరచబడాలి, నాకేం తక్కువ, నాకు పాటలు రావా, నాకు సంగీతం రాదా, నాకు వాయిద్యం రాదా, ఎంత చక్కగా పాడతాను నేను, ఎంత చక్కగా వాయిస్తాను నేను, నాకేం తక్కువ, నాకేం తక్కువ నన్ను మీరు ఆరాధించరు, నాకు ఆ సింహాసనం కావాలి. వాడు కూడా ఆరాధింపబడాలని వాడి ఆశ. దేవునికి స్తోత్రం. అది మాయ. వాడు అందుకు అర్హుడు కాడు. అందుకు ఒకే ఒక్క దేవుడు మాత్రమే అర్హుడు. ఆయన పరిశుద్ధుడు. ఆయన నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్నవాడు.
స్తుతులకు పాత్రుడు, స్తోత్రములకు ఆయన అర్హుడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఆయన సత్యము, ఆయన మార్గము, ఆయన జీవము. అందుకే పరిశుద్ధ గ్రంథము ఎవడి చేతిలో పెట్టినా, ఎవడు చదివినా అర్థమవుతుంది. ఎవరికి వినిపించినా పరిశుద్ధ గ్రంథము అర్థమవుతుంది. కానీ ఆ జాతకాలు కానీ, ఆ ముహూర్తాలు కానీ, ఆ వాస్తులు కానీ ఇంకెవరికైనా అర్థమవుతాయా? చెప్పే వాళ్ళకే అర్థమవుతాయి. ఎందుకంటే అక్కడ ఏమీ లేదు కాబట్టి. దేవుని బిడ్డ, దేవుడు నీకు ఇచ్చిన వాగ్దానాలు, ఆశీర్వాదాలు నువ్వు పొందుకోవాలంటే దేవుడు చెప్పినట్టుగా నడుచుకో. దేవుడు తప్పక నిన్ను బ్లెస్ చేస్తాడు. నువ్వు దేవుని బ్లెస్సింగ్స్ అన్నీ పొందుకుంటావు. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రార్థన. తండ్రి, మీకు వందనాలు. దేవా, మీకు స్తుతులు, స్తోత్రాలు. అయ్యా, మీరు యెహోషువతో మాట్లాడుతున్నారు, మీరు అడుగుపెట్టే ప్రతి స్థలాన్ని మీకు ఇస్తాను అని చెప్పి. దేవా, మీరు చేసిన వాగ్దానము, ద్వితీయోపదేశ కాండంలో చేసిన వాగ్దానము మర్చిపోకుండా మరలా యెహోషువతో మాట్లాడి నాయకుడు లేని వారికి యెహోషువను నాయకునిగా ఉంచుటకు పురికొల్పుచూ ఉన్నందుకు మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుచున్నాం. అయ్యా, ఆ కాలంలోనైనా, ఈ కాలంలోనైనా, రాబోయే ఏ కాలంలోనైనా ప్రభువా, మేము నీ మాటే వినాలి, నువ్వు చెప్పినట్టే నడుచుకోవాలి, నిన్నే పూజించి నిన్నే ఘనపరచాలి. ఎందుకంటే వాగ్దానం ఇచ్చినవాడు నమ్మదగినవాడు. నేను వెయ్యి తరాలను ఆశీర్వదిస్తానన్నావు తండ్రి, నీకు వందనాలు. మా బిడ్డలు వెయ్యి తరాలు ఆశీర్వదించబడాలంటే మేము నిన్ను మాత్రమే కొలుస్తూ, నిన్ను మాత్రమే ఆరాధిస్తూ, నిన్ను మాత్రమే ఘనపరుస్తూ, నీ మార్గాలను మాత్రమే ఆశ్రయిస్తూ, ఆశ్రయముగా చేసుకొని నీ అడుగుజాడల్లో నడిచేటట్లుగా నాయన మమ్మల్ని, మా పిల్లలను, మా కుటుంబాలను దీవించి ఆశీర్వదించండి. ఈరోజు ఈ వాక్యం విన్న ప్రతి బిడ్డ మీద నీ దీవెన ఆశీర్వాదములు నిండుగా మెండుగా కుమ్మరించుమని యేసుక్రీస్తు శ్రేష్టమైన నామములో ప్రార్థించుచున్నాము తండ్రి. Amen, amen, amen.